అందరికీ నమస్కారం. వివాహాలు అయిని విడిపోయిన వారు కానీ, అలాగే మీరు కొత్తగా వివాహం చేసుకోవాలనుకుంటున్నా కానీ, స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి మీ పూర్తి సందేహాన్ని మాకు తెలియపరిచి, మీరు స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరినైతే దగ్గర చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారి కేవలం ఈ నెంబర్ కాల్ చేసి మీ డీటెయిల్స్ ఇస్తే చాలు. మీరు ఏ స్త్రీని కోరుకున్నా, పురుషుణ్ణి కోరుకున్నా, మేము మీకు రెండు రోజుల్లోనే మీ వద్దకు అనుకూలమైన వ్యక్తిని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.